కావాలి. దేవుని ప్రేమించే వారికి, ఆయన సంకల్పం చొప్పున పిలువబడే వారికి మేలు, ఒక పెద్ద మేలు చేయాలని దేవుడు మన జీవితంలో ఎదురయ్యే ప్రతి పరిస్థితిని వాడుకుంటున్నాడు. ఎదురవుతున్న ప్రతి పరిస్థితిని వాడుకొని మనకు ఒక మేలు చేయబూనుకున్నాడు అన్నది మీకు క్లియర్గా ఉంది కదా. ఇది అర్థం కాకపోతే ఇక నేను చేయగలిగింది ఏమి లేదు. అర్థమైతే ధన్యులు, స్తోత్రం. దాన్ని పక్కన పెడితే ఇంతకు ఆయన చేసే ఆ పెద్ద మేలేంది? 1 కోటి రూపాయలు ఏమైనా వస్తాయా? లేదా 100 కోట్లు ఏమైనా ఇవ్వబోతున్నాడా? అప్పులు ఉన్నవాళ్ళ గోల ఇది. అప్పులు ఉన్నవాళ్ళ గోల ఏంటంటే ఏమన్నా 1 కోటి రూపాయలు ఏదన్నా 2 కోట్లు 3 కోట్లు ఏమన్నా లైన్ అయిద్దా? కోట్ల వ్యవహారం నేను చెప్పను. ఏమన్నా బంగారం వచ్చిద్దా, వెండి వచ్చిద్దా, ఆస్తులు వస్తాయా, లేకపోతే ఏమన్నా స్వస్థత కార్యాలు జరుగుతాయా? రోగం వచ్చినోడికి గొప్ప మేలు ఏంటంటే తగ్గటం, స్తోత్రం. అప్పులున్నోడికి గొప్ప మేలు ఏంటంటే అప్పులు తీరటం. పెళ్లి కానోడికి గొప్ప మేలు ఏంటంటే భార్య దొరకటం. భార్య దొరికిన వానికి తేలా, భార్య దొరికిన వానికి మేలు దొరికెను. కాబట్టి ఇప్పుడు నా గొప్ప మేలు ఏంటంటే బాబు ఒంటరిగానే బతుకుతున్నాను, ఏదన్నా మంచి భార్య, ఏదన్నా విధేయురాలైన భార్య దొరికితే ఇక అదే నా గొప్ప మేలు అంటాడు. పెళ్ళైన వారికి పిల్లలు లేకపోతే నాకు దేవుడు ఒక బిడ్డని ఇస్తే అదే గొప్ప మేలు. పిల్లల్ని కన్న వాళ్ళకి ఉద్యోగాలు వస్తే, నా బిడ్డకి జాబ్ వస్తే అంతకంటే గొప్ప మేలు ఏముంది, అదే మేలు. వ్యాపారం లాభం వస్తే అదే మేలు. అద్దె ఇల్లు మారి సొంత ఇల్లు వస్తే గొప్ప మేలు. అత్తగారు పెందలాడిపోతే కోడలికి మేలు. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. అత్తగారు ఇంట్లో అడుగుపెట్టిన వారం 10 రోజులుగా ఆ కోడలు అడుగుపెట్టిన అత్తగారు పోతే స్తోత్రం, గొప్ప మేలు ప్రభువా, గొప్ప బందికాన తొలగిపోయింది నాయన. ఇట్లా మనుషులకు రకరకాల మేళ్ళు ఉంటాయి. అట్లా ఎందుకు అనుకుంటారులే ఊరుకోండి అన్నయ్య అంటే, అందరూ కాకపోయినా కొందరు అనుకుంటారుగా. టార్చర్ చేసే అత్తలు అంతే అనుకుంటారుగా, కొందరైనా అనుకుంటారుగా ఈ దుర్మార్గాలు జావుకొచ్చిందని. అట్లాగే మనుషులు రకరకాల మేళ్ళు. కుళ్ళుపోతోడికి పక్కనోడు బాగుపడితే చూస్తూ ఓరవలేనోడికి పక్కనోడు పతనం అవుతుంటే మేలు. దేవుడు ఉన్నాడండి, లేకపోతే వాడు అమ్మో మామూలుగా మిడిమేళం ఊరేగాడా పోతున్నాడు ఇప్పుడు. ఏందనుకున్నా మరి, ఏం ఆనందపడతాడో ఆనందపడతాడు వీడు, వీడికి ఇదొక మేలు. కుళ్ళుపోతోడికి పక్కోడు ఏడుతుంటే మేలు. ఈ రకంగా మనుషులు మేలుగా భావించేవి రకరకాలు ఉన్నాయి, చెప్పుకుంటా పోతే తెల్లారిద్దే. అది ఈ మేలులు కాదు.
ఇవన్నీ తాత్కాలికమైనవి. నువ్వు ఉండే 70, 80, 90, 100 సంవత్సరాల లోపు వ్యవహారాలు ఇవన్నీ. ఒక డబ్బులు దొరికింది నీకు, ఎంతకాలం ఉంటావింది? సొంత ఇల్లు లేదని ఏడిచావు, అద్దింట్లో ఉంటానని ఏడిచావు, సొంత ఇల్లు వచ్చింది. నువ్వు కట్టిన ఇల్లు ఉంటుంది, నువ్వు ఉండవు. బంగారం వెండి దొరికినాయి, అవి ఉంటాయి, నువ్వు ఉండవు. మంచి భార్య దొరికింది, ఎంతకాలం? బిడ్డలు లేరని ఏడిచావు, బిడ్డలు పుట్టారు. వాళ్ళకి 30 వచ్చేసరికి నీకు 60 వస్తాయి, వాళ్ళకి 40 వచ్చేసరికి నీకు 70 వస్తాయి. వాళ్ళు సగాన పడేసరికి నువ్వు సర్దుకుంటావు అసలు సట్టుబుట్టు. అంటే అర్థం కాలేదా? హల్లెలూయా పరదేశులమో ప్రియులారమన అనుకుంటే తీసుకెళ్తారు ఇక. దేవునికి స్తోత్రం. అవునా కాదా? పిల్లలు ఉన్నారంటే మేలు కలిగిందంటే ఒక 30 ఏళ్ళ ఆనందమే. ఆ 30 ఏళ్ళు కూడా వాళ్ళు మంచోళ్ళు అయితే, దుష్ట పిల్లలు అనుకో, వాడిని కన్నందుకు బతుకంతా ఏడవాలా, ఆమెను కన్నందుకు బతుకంతా ఏడవాలా? అవునా కాదా? తీసేయండి. ఇక మిగిలిన ఏవైనా చెప్పు నువ్వు. ఏ మేలు కలిగినా భూమి మీద కలిగే మేలులన్నీ తాత్కాలికమే. వాటి వల్ల కలుగు ఆనందము తాత్కాలికమే, ఆ లాభము తాత్కాలికమే. అందుకే దేవుడు ఏది చేసినా శాశ్వత లాభాన్ని ఉండేటట్టు చేస్తాడు. అర్థమైందా? మన చూపంతా ఒక్కరోజు భోగమే. ఆదాం హవ్వలకి జ్ఞానం వచ్చింది, మంచి చెడులో తెలివినిచ్చే పండు తిన్నా జ్ఞానం వచ్చింది, సిగ్గు తెలిసింది. తెలిసి వారు నగ్నంగా ఉన్నారని గ్రహించి అంజూరపు ఆకుల్ని కచ్చడములుగా చేసుకొని సిగ్గును కప్పుకున్నారు. వేటిని కచ్చడములుగా చేసుకున్నారు? అంజూరపు ఆకులు ఎన్ని రోజులు ఉంటాయండి? గట్టిగా ఒక ఎండ కొట్టిందంటే ఆకులు ఎక్కడెక్కడ పెట్లిపోతాయి. అంటే ఏ రోజుకు ఆ రోజు వాళ్ళు ఆకులు కట్టుకోవాల్సిందే. కానీ దేవుడు చేసిన పని చూడండి, వారి పాపమునకు పరిహారముగా బలిగా ఒక పశువు వధించబడ్డట్టుగా ఒక జంతువుని వధించి దాని చర్మమును వారికి చొక్కాయిలుగా చేయించి తొడిగించాడు. ఇప్పుడు ఏ రోజుకు ఆ రోజు ఆకులు తెచ్చి కట్టుకున్నట్టు ఆ పరిస్థితి ఉందా? చర్మపు చొక్కాయిలు ఎండ వాన చలి 3 కాలాలకు అద్భుతంగా సరిపోయేది.
చర్మంతో చేసిన వస్తువులు కూడా తొందరగా చెడవు, చూసుకోండి కావాలంటే. ఎక్కువ కాలం మన్నిక వస్తుంది. దేవుడు చేసే ప్లాన్, దేవుడిచ్చే ఆశీర్వాదం, దేవుడిచ్చే ఆలోచన అంతా కూడా శాశ్వతానికి సంబంధించింది. మనమేమో శాశ్వతమైన మేలు నీకు చేయాలని నేను ఆలోచిస్తున్నానని మనం దేవుడు మాట్లాడుతుంటే మనమేమో ఆ శాశ్వతం సంగతి ఏమో కానీ ముందు ఈ సంగతి చూడు అయ్యా, ఈ సంగతి చూడు, అల్లాడుతున్నావాడా, నీకు నిన్ను శాశ్వత మేలు చేస్తా, శాశ్వత మేలు చేస్తా అంటే సచ్చి కాడికి పోయేటట్టున్నాడు. ఈ బాధ పడలేక సాయం చేయండి, దండం పెడతా, సాయం చేయ, ఆ శాశ్వత మేలేమోనయ్యా, ముందు ఈ బాధలు తీయ్యా. దేవుడు ఇవి కూడా తీసేస్తాడు, అది వేరే సంగతి. కానీ దేవుని ప్లాన్, ఆలోచన విధానం అంతా కూడా నీ జీవితానికి శాశ్వతపు మేలు కలిగించాలని ఆలోచన చేసుకుంటూ ఉంటాడు ఆయన. అందులో అలాంటి మేలుల్లో ఒక ప్రత్యేకమైన, శ్రేష్టమైన, మహోన్నతమైన మేలు ఏమిటంటే నిన్ను తన కుమారుని యొక్క సారూప్యములోనికి తీసుకొని రావటం. ఆహా, నేను ఆయన కుమారుని యొక్క సంపూర్ణతకు సరిపోయిన సంపూర్ణత పొందితే నాకేంటి, నాకేం లాభం అంటే చెప్తాడు, శాశ్వతమైన లాభం ఉంది నీకు. ఏమిటి లాభం అన్నావు కదా, నా కుమారునితో నీవు సారూప్యము గల వ్యక్తివైతే శాశ్వత మహిమను స్వతంత్రించుకుంటావు. ఏంటి సంపాదించుకుంటావు? శాశ్వత మహిమను స్వతంత్రించుకుంటావు. దేవుడు ఎవరిని ముందుగా ఎరిగెనో వారిని ఏం చేశాను? పిలిచెను. ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను. నీతిమంతులుగా ఎవరిని తీర్చెనో వారిని మహిమపరచెను. మీకు తెలుసా దేవుడు ఎంత న్యాయవంతుడో గుర్తించండి. ఆయన సర్వోన్నతుడు, మహోన్నతుడు గనుక ఆయనను మహిమపరచటం మనో న్యాయమే. దేవుని మహిమను మనం వెతుకుట న్యాయమే. అయితే ఆయన గొప్ప మనసు చూడండి, తన మహిమను వెతికే ఆయన పిల్లలమైన మన మహిమను కూడా దేవుడు వెతుకుతున్నాడు. ఇది దేవుని ఉన్నతమైన మనస్తత్వం. మీరందరూ కలిసి నన్నే మహింపరచాలా, మీ బతుకులంతే నేను ఇంతే అనేవాడు కాదు ఆయన. తన మహిమను వెతుకుతున్న బిడ్డలను తాను మహిమపరచాలని ఆశపడతా ఉంటాడు. హల్లెలూయా.
భక్తులను అలానే మహిమపరిచాడు. యేసయ్య నన్ను పంపిన వాని మహిమను నేను వెతుకుచున్నాను అన్నాడు. యేసయ్యను తండ్రి మహిమపరిచాడు. ఆయనేనా? ఆయన ఎవరిని ఎరిగనో వారిని పిలిచెను, ఎవరిని పిలిచెనో వారిని నిర్ణయించెను, ఎవరిని నిర్ణయించెనో వారిని నీతిమంతులుగా తీర్చెను, ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారిని ఏం చేసెను? మహిమపరచెను. దేవుడు మన మహిమను వెతుకుతున్నాడు. తాత్కాలిక మహిమ నో, శాశ్వత మహిమ. హల్లెలూయా. గట్టిగా చెప్పండి, ఇంకొకసారి చెప్పండి. అసలు దేవుడు ఇలా మనల్ని మహిమపరచగోరుతున్నాడు అన్న సంగతి మనలో చాలామందికి అర్థం కాదు. కానీ ఇది నిజం. నువ్వు ఆయన్ని ఎంత మహిమపరుస్తున్నావో అంతకంటే ఉన్నతంగా నిన్ను దేవుడు గొప్ప మహిమలో చూడాలని ఆశపడుతున్నాడు. ఇది తండ్రి కొడుకులు, తల్లి కూతుళ్ళ దగ్గర మనకు అర్థమైపోయింది.